హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ narsimha truck and vlogs. పొద్దుగాలనే అడ్డ మీదకి అయితే వచ్చిన ఫ్రెండ్స్. ఈరోజు మూడు బండ్లు అయితే ఉన్నాయి, అందులో నాది ఒకటి. అడ్డ మీద మన స్టాండ్లో నిర్మించుకున్న అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. పొద్దుగాలనే దర్శనం అయితే అయిపోయింది మంచిగా. ఈ ఎగ్జాక్ట్లీ కరెక్ట్గా ఈ గుడి పైనే ఇట్లా చెట్టు ఉంది, మన రాగి చెట్టు. ఆ రాగి చెట్టు ఆ పండ్లు రాలి మొత్తం అంతా ఇట్లా కూర్చోకుండా తయారైపోయింది మొత్తం. ఇక్కడ బండ వెనక బండ అనేది మేము కూర్చోవడానికి నిర్మించుకున్నాం. ఇక్కడ ఏదైనా కిరాయి వస్తే మాట్లాడుకొని వెళ్ళిపోతాం, లేదంటే అక్కడే మధ్యాహ్నం దాకా అయితే అక్కడే ఉంటాం ఫ్రెండ్స్. మధ్యాహ్నం దాకా ఎందుకు, సాయంత్రం దాకా అయితే అక్కడే ఉంటాము. ఎందుకంటే మనం బాక్స్ తెచ్చుకోలేదు. బాక్స్ తెచ్చుకుంటే కనుక ఈ బండ్లోనే కూర్చొని తింటాము, లేదంటే అక్కడే కూర్చొని తింటాము, లేదంటే ఇంటికి వెళ్తాము బాక్స్ తెచ్చుకోకుంటే.